ఇదేం వర్షం రా బాబు ఫ్రెండ్స్, అసలు వర్షం తగ్గనే తగ్గట్లేదు, ఒకటే పడతానే ఉంది. టైం వచ్చి ఆరున్నర అవుతుంది. మామూలు వర్షం కాదు ఫ్రెండ్స్. రాముగాడు ఎత్తగా పడుకున్నాడు, ఇందాక దాకా ఇంట్లో పడుకున్నాడు, ఇప్పుడు మళ్ళీ ఆ రూమ్లో పోయి పడుకున్నాడు. పైన నీళ్ళు కారి తడి మళ్ళీ బట్టల మీదకి వచ్చేస్తున్నాయి. ఇట్లా గాలి తోలిందనుకోండి గట్టిగా, ఆ జల్లుకి తడిసిపోతుంది అన్నమాట బట్టలన్నీ. నేహారికి ఇంతలో వర్షంలో కూడా చిమ్ముతుంది,
ముగ్గేయాలిగా
మళ్ళీ తడి అయిపోద్ది అంతా అక్కడ.
పాల ప్యాకెట్ వేసుకోవాలి.
ముగ్గా
స్కూల్ ఉంటుందా? వర్షం పడతా ఉంది కదా బాగా.
అదే టైం ఆరు ముక్కలు అవుతుంది.
ఇష్టపడితే ఉండదు కదా స్కూల్.
ఇదే విధంగా పడిందంటే ఆడ ఉంటుంది. అరే రే నువ్వు ఎక్కడికి వెళ్ళారా బయటికి?
ఎందుకు అరిచావు పొద్దున్నే?
అరే రే వాష్రూమ్కి వెళ్ళావా?
బాత్రూమ్కి వెళ్తే అడగాల. తలదడుకున్నాను మళ్ళీ
తలదడుపుకోబాక రే, వర్షం వస్తే చాలు ఫ్రెండ్స్, జిల్ జిల్ జిగా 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 అంటది.
ఇలా ఆయమ్మ రాలా స్కూల్ ఆయా అనుకుంటా. స్కూల్ లేనట్టుంది. స్కూల్ లేదు, ఈరోజు సెలవా?
నువ్వు వచ్చింది రాలేదు చూద్దాం. మీ ఆయమ్మ తలుపు తీసినట్లేదురా, రాలేదులే ఇంకా. ఆ స్కూల్ దగ్గర ఎవరో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, చైతన్య. ఇంకా ఆయా రాలా రాలా రాలా
అలా
ఆయమ్మ రాలా, ఇంకా రాలేదని చెప్తున్నా.
రాలేదంటే ఇంకా రాదు. వస్తే చీకటితో ఐదు గంటలకి ఐదున్నరకు వచ్చేసింది ఆమె.
తుఫాన్ అని చెప్పారు కదా.
అంటే ఇట్లా పడుతుందంటే స్కూల్ ఉంటుందో ఉండదో.
ఫ్రెండ్స్, ఇక్కడ సముద్రం ఒడ్డున ఇట్లా పడుతుందంటే వర్షం, మీరున్న ఏరియాలో ఇంకా దద్దరిల్లిపోద్ది. ఎందుకంటే మామూలుగా అయితే సముద్రం దగ్గర వర్షం తక్కువ పడుతుంది. సముద్రం నుంచి మేఘాలు వాటర్ తాగేసి ఇంకా మీ అన్ని జిల్లాలకి రాష్ట్రాలకు వచ్చేస్తాయి.
ఓ చేపలు పడితే బాగుండు కదా బావ ఇట్లా వర్షం పడేటప్పుడు.
పడతాయి. నిన్న కూడా సముద్రం దగ్గర పోయాను కదా నేను.
అట్ట కాదు, నువ్వు చెప్పావు కదా ఎక్కడ ఏదో దేశానా.
కొన్ని ప్రాంతాల్లో పడతాయి. సుడిగాళ్ళు వస్తే ఆ సుడిగాళ్ళలోంచి చేపలు మనం చూసాం అప్పుడప్పుడు న్యూస్, పలానా ఊర్లో అన్ని చేపలు పడ్డాయి రోడ్డు మీద అంటే అట్లా వస్తాయి అన్నమాట వాటర్లో.
అది అట్ట మనకు తెలుసు.
అంత పవర్ఫుల్ ప్రకృతి.
అయ్యా మళ్ళీ పెద్ద పడుతుంది.
స్టార్ట్ అవుతుంది అది ఊపులు ఊపులుగా,
పొద్దు నుంచి స్టార్ట్ అయింది బాగా.
స్లోగా ఆగటం మళ్ళీ స్టార్ట్ అవ్వడం, ఆగటం మళ్ళీ స్టార్ట్ అవ్వడం. ఇదిగోండి మళ్ళీ ఎక్కువ అవుతుంది.
మళ్ళీ స్లో.
పదండి
అదే అయ్యా
మోహన్ బొట్టు పెట్టుకోపమ్మా. తను ఆ జల్లికి మళ్ళీ పోద్దేమో మొత్తం.
ఇది ఒక పైకి వేస్తుంది, కింద అన్ని నీళ్ళు ఉన్నాయి.
చైతన్య చైతు ఇదిగో జలపాతం వచ్చేసింది. గల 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 గ త్రీ అంటాడు.
పడుతుంది. అక్కడ చూడు,
నీళ్ళు వెళ్తా ఉన్నాయి.
చెట్టు, చిన్న చెట్టు
నీళ్ళే మొన్న అమ్మ సద్దలు కడిగింది కదా, ఆ సద్దలు విత్తనాలు మొలకెత్తాయి కొత్తగా.
పెద్దగా.
అయితే ఇంకా బాగా
వర్షాన్ని తిట్టేది చూడు ఎట్లా పడుతుందో.
నువ్వు తిట్టేదానికి వర్షం పడతాను.
ఇప్పుడు ఆడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి నువ్వు వర్షాన్ని అయితే దమ్ము ధైర్యం ఉంటే తుఫాన్ లాగా దెబ్బ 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 పడుతూనే ఉండు. నేను వెళ్ళేటప్పుడు సన్న చినుకులు పడుతుండు, అక్కడ అడుగు పెట్టగానే దెబ్బ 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 ముద్ద ముద్దగా తడిచిపోవాలి నేను. అట్లా అన్నావు అటు చూడు సౌండ్ చూడు ఎట్ట వస్తుంది.
అందుకని ముందుగానే దెబ్బ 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 పడుతుంది.
అంటే స్కూల్కి వెళ్ళమని చెప్పి వర్షాన్ని తిడుతున్నాను పోయి.
కాదు, ఆడికి వెళ్ళిన తర్వాత అని చెప్పా
ముందుగానే పడుతుందిగా వర్షం బావా.
వర్షాన్ని చూడాలి అందుకు.
ఎట్టయితే స్కూల్కి నామం పెట్టాలి.
ఆ అదిగో చూడు, తగ్గలేదుగా వర్షం.
ఇదిగో రండి.
పో, నేను తిన్నా.
వేప ఇగుర్లు తినేట ఒక్కటే
పో, నేను తిన్నా.
ఇదో నువ్వు తీసుకో, నచ్చింది తీసుకో,
తిన్నా తిన్నా
రా తల్లి.
నీకు నచ్చింది తీసుకో అన్నా.
ఒక్కసారి కూడా తిన్నా తిన్నా అసలు పోండి.
చెప్పిన మాట
బాగోదు చెప్తున్నా.
అన్న.
ఒక్కరే కదా మీరు. నాకు చూడు రెండు రెమ్మలు, నాకు చూడు, నాకు రెండు
నిన్న పెద్దది ఇచ్చింది నాకు ఆమె.
ఇదిగో
రెమ్మలు.
డాడీ డాడీ ఇంతదైతే ఇంతదైతే చిన్నది అంటుంది.
ఇదిగో చూడు,
కళ్ళు పెట్టి బాగా చూడమన్నా.
చిన్నవే కదరా. రండి. డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ముందు పరగడుపున
తిన్నా, బ్రేక్ఫాస్ట్ కాదు.
బ్రేక్ఫాస్ట్ కాదు.
మళ్ళీ ఒకరోజు దిగిపోతే ఈరోజు ఎందుకు ఇవ్వలేదని అడుగుతావు నువ్వే.
నాకొద్దు.
అట్లే అంటావు, నాకొద్దు నాకొద్దు.
నా నా నాకు
అసలు నేను అసలు ఇష్టం లేదు నాకు అది.
ఇదిగో చిన్నదమ్మా చూడు కావాలంటే.
Friends, happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో ఉన్న చిల్డ్రన్స్ అందరికీ happy children's day.
అంత
Children's day గిఫ్ట్గా మార్నింగ్
ఇట్ట తిన్నా నేను.
హ్యాపీగా
హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్కి ఇద్దరికి యాభై గుర్లు ఇచ్చా. తినమని తింటంలా. ఇదిగో ఈ చిన్న టెంకాయలు అయితే మరీ చూడండి. నాకొద్దు నాకొద్దు, చిన్న తీసుకోరా మంచిది.
చిన్నది. ఆయ్
దాచలే రా, బెడ్లను తీసేయండి
పైకిలే
ప్లీజ్.
మోయ్, పైకిలే నువ్వు
రామా, నాకంటే ముందు నువ్వు తింటావు కదరా. ఏమి ఈరోజు
లేమ్మా.
నేను తిన్ను నేను తిన్ను.
మేడం వేస్తున్నావు?
ఒక్కసారి కూడా సెలవు ఇవ్వదమ్మా ఈమె. రోజు పెడతానే ఉంటుంది ఒక్క కాలు ఇవ్వకుండా.
చెట్టు చెట్టు పెడతా నోట్లో.
ఎండా
ఒక్కసారిగా ఫైర్ అయిన చైతన్య ఆ కోపానికి ఇంటి డాబా పైన టాపు లేచిపోయింది. కాకపోతే వర్షం వస్తుందని చెప్పి ఆగింది.
వెళ్తా నేను.
అయ్యో,
వెళ్ళిద్దంట యాడికి
ఏమో దున్ను ఒకటి బయట పెట్టుకుంది, అదే బ్యాగ్ అనుకుంటుందేమో. సరే వెళ్ళమ్మా చిన్నంగా తల్లి, కదులు, ఇంకెందుకు ఏమవుతుంది.
వెళ్ళండి పనుకుందాంలే.
నేను స్కూల్కి వెళ్తా.
ఇంకమ్మా
సరే వెళ్తూ తినురా. అరే చిన్న రమ్మే కదా అది, నువ్వు తింటావు కదా తల్లి, బంగారు తల్లి.
బంగారు తల్లి తీసుకో.
తిన్నాను ఇంకా ఒకసారి.
సరే ఒకరోజు ఒకరోజు నేను సెలవు ఇప్పిస్తా కానీ, ఓకేనా? నేను చెప్తాలే, ఈరోజు కాదు రేపు తీసుకో.
ఈరోజు ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, ఒకరు తిన్నాక ఉండరా?
అరే ఇదిగో, తల్లిదండ్రులు మీకు మంచి చెప్తే చేదులాగా ఉంటుంది.
తిడుతుంటారు చిల్డ్రన్స్ డేకి.
ఆ చేదు తిన తింటే మీకు ఆరోగ్యంగా ఉంటుంది. సరేనా? తినండి. బంగారు తల్లి,
నేను బిర్యానీ కూడా అప్పుడు తిన్నా.
డైమండ్ గోల్డ్,
నేను అప్పుడు బిర్యానీ తినేటప్పుడు చేదుకుంది.
మా రతనాల హారాలు మీరేరా.
నువ్వు తిన్నావా? నువ్వు తిన్నావా అసలు?
నేను నవ్వుతా ఉన్నా కూడా అయిపోయింది.
అది కూడా అయిపోయింది.
ఇది
మీరు అట్లా వెళ్తున్నారమ్మా తల్లే.
నోటితో
పళ్ళున్నాయి, నోరుంది, నాలుకుంది, ఈ బుగ్గలు ఉన్నాయి, సప్పరిస్తే నాలుతా.
నోటితో వేము తినగ తినగా తీయనుండు. చేత అది అక్క కూడా తినేసింది. తినేసామమ్మా?
ఇదిగో తింటున్నా.
ఇప్పుడు తినేసింది, అదిగో చూసావా? అది వెరీ గుడ్, శబ్బాషురా భైరవా. లెక్క ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ కాకుండా చూసుకో.
అప్పుడు బిర్యానీ పెట్టినప్పుడు చేదు ఉంది. ఇందాక తిన్నాను.
అమ్మా ఏం బావ, ఈరోజు స్కూల్ ఉందా లేదా?
ఉంది ఉంది, చిన్న తుప్పరు పడుతుందిలే, ఆగిపోద్ది. కానీ
ఒకసారి బయట చూడు.
అది పెద్ద వాన లేదులేరా, చెప్తే మీకు అర్థం కాదు.
ఆగింది ఇప్పుడే.
ఆగింది కూడా.
ఎప్పుడు
ఆగలా.
కానీ కానీ ఒకవేళ కానీ మీరు రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళేటప్పుడు పెద్ద వర్షం పడి నేను ఆపేస్తా, సరేనా?
నేను వెళ్తా.
నువ్వు పక్కనే కదంట్రా, గోడ దాటే మీ బడి, గోడ అవతల మన ఇల్లు. మళ్ళీ నేను పోతానంట. ఒరే మరీ నల్లగా వేసుకున్నారు మళ్ళీ మబ్బు, వర్షం వస్తూ ఉంది, వెళ్తారా?
వెళ్తాం. మళ్ళీ మూడు రోజులు సెలవులు వస్తున్నాయంట.
మూడు రోజులు ఎందుకురా సెలవులు?
అదే స్వాములు ఇక్కడ నిప్పులు తప్పుతుందా? కొంతమంది అంటే రేపు సెలవు వచ్చింది, కొంతమంది అంటే మూడు రోజులు.
ఆహా, అయితే ఇప్పుడు వర్షం తగ్గిన తర్వాత వెళ్ళండి. చిన్న పాప ఇక్కడే కాబట్టి ఏం కాదు, నువ్వు ఆడికి వెళ్ళాలి కదా,
వెళ్తా.
చూసుకొని వెళ్దులే వర్షం తగ్గిన తర్వాత. మళ్ళీ ఊరు రారు రా నిన్న వచ్చారా అందరూ?
అందరూ వస్తున్నారు. వాళ్ళ బండ్లు ఉంటుందా?
ఏం చేస్తుందమ్మా? ఏంది
తల్లి చూస్తా ఉందో, ఆ చూపులకి అర్థమైంది.
చీ చీ
ఏంది ఏందమ్మా ఏంది అటు చూస్తున్నా?
గిఫ్ట్ ఏది? గిఫ్ట్ ఏది?
గిఫ్టా?
చిల్డ్రన్స్ డే రోజు
ఏ చెప్పాంగా, హ్యాపీ చిల్డ్రన్స్ డే, హ్యాపీగా జాలీగా ఉందాం రోజు.
గిఫ్టా? గిఫ్ట్ ఏది?
నేరకా వాళ్ళు ఎంత మాట అన్న తర్వాత మనం గమ్ము ఉండడానికి లేదు. ప్లాన్ చేసావుగా రాత్రి, సరే లోకల్ మనం తీసుకున్న ప్లానింగా.
ఇదిగో రోకల బండి రెడీగా ఉంది.
మీ ప్రేమ కోరే చిన్నారులం. సరే రండి, అరే ఇంటికి రా, ఇంటికి రండి రా, రండి రా.
అమ్మా పగిలిపోయింది, పగిలిపోయింది రబ్బా.
అమ్మ మీకోసం రే చిల్డ్రన్స్ డే అని చెప్పి రాత్రి అమ్మ నాకు వర్షం వస్తున్నా కూడా మీకోసం షాప్కి వెళ్ళి మీకోసం ఒకటి తీసుకొచ్చింది. రండి ఇటు రండి, రండి ఇటు రండి, లోపలికి రండి.
Happy children's day. నవ్వుతూ ఉంటారు. అదిగో ఉరుములు మెరుపులు కూడా ఏం చెప్తున్నాయి చూసావా? నవ్వుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలి.
ఇవ్వలేదని గిఫ్ట్ అంటే
అందుకోసమా నిహారిక? ఓ నువ్వు వాళ్ళ కోసం తెచ్చాడు పెట్టున్నావు, మళ్ళీ అవి ఇచ్చేస్తే వాళ్ళు అసలే ఆకలి మీద ఉన్నారు. అందులో హ్యాపీ చిల్డ్రన్స్ డే అని చికి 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 చికి. నేడే చూడండి హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్కి హ్యాపీ ఫ్యామిలీ మదర్ ఏదో షాప్ నుంచి తీసుకొచ్చి ఇస్తుంది.
కళ్ళు మూసుకోండి ఇద్దరు.
కళ్ళు మూసుకోండి ఇద్దరు, అలాగే కళ్ళు మూసుకోండి.
అవా ఇది ఓపెన్ చేస్తావా? కళ్ళు తెరవండి.
బయట
హ్యాపీ చిల్డ్రన్స్ రావట్లేదు బావా.
చెప్పు చెప్పు, అరే ముద్దు పెట్టి చెప్పాలి.
అవునా? హ్యాపీ చిల్డ్రన్స్
చెప్పు happy children's day.
Happy children's day అంతే కదా, అంతే.
happy దాన్ని ఏమన్నా అంటారా? హ్యాపీ
చిల్డ్రన్స్ అంటే పిల్లలు అని అర్థం.
Happy children
happy
సంతోషంగా ఉన్న పిల్లలని పెట్టు అంతే కదా ముద్దు.
ఏమైంది
ఇంగ్లీష్ రాదు కదా, కానీ నీకు వచ్చిందే చెయ్యి.
సంతోషంగా ఉండమ్మా,
బయట వర్షాలు పడుతున్న కారణంగా మీకు పెద్దగా ఏం ప్లాన్ చేయలేదు పిల్లలు, మీరు ఫీల్ అవ్వద్దు.
సంతోషంగా
అందులో హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ రేత్రుల పూటద దగ్గత తుమ్మత ఉన్నారు కాబట్టి మీకోసం హాట్ హాట్గా అమ్మేదో తీసుకొచ్చింది షాప్ నుంచి. అది మీరిద్దరూ రాముగడికి చెప్పండి, బిస్కెట్ ప్యాకెట్ వాడికి మీ ఇద్దరు
చిన్నోడు ఉన్నాడు కదా ఇంకొకడు, ఇద్దరు ఇద్దరు పెట్టాలా?
ఉండు పడుకోనున్నాడు, లేచిన తర్వాత పెడతారు
ఇంకా అన్నయ్య
సరేనా? అందుకే మీకు హాట్ హాట్గా తీసుకొచ్చింది. జావ తాగేసి తినండి. ఏం హ్యాపీయా?
చాక్లెట్ ఇవ్వచ్చుగా.
అదే నాన్న దగ్గుతా ఉన్నారు కదరా మీ ఇద్దరు.
దగ్గుతున్నావు కదమ్మా,
అమ్మ ఏం చేసింది మీ మంచి కోసమే.
చూసి అక్కడ షాపులో మళ్ళీ అదొకటి ఆలోచించే దగ్గు అనుకున్నా. మళ్ళీ లేదా పాయసం చేద్దాము,
నాకు కూడా చెప్పలేదు ఫ్రెండ్స్, నేను తిడతానని. నిహారిక హాట్.
సేమియా తెచ్చి సగ్గుబియ్యం తెచ్చి కలిపి పాయసం చేద్దాం అనుకున్నా, మళ్ళీ దగ్గుతున్నారు కదా దీనికి, అందుకోసం నాకు అవి ఫ్రెష్గా కనిపించింది, అందుకోసం తెచ్చేసాను. సరేనా అమ్మా?
ఓకేనా? ఓకే నవ్వండి ఇద్దరు, బాగా నవ్వండి. ఈ అట్లా కాదు, నవ్వమంటే ఎక్కిరిస్తున్నారు మీరు. సరేనా? ఆనాక మీరిద్దరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏం కావాలో తెప్పించుకుంది ఇద్దరు.
ఓకే, మన ఛానల్లో ఎవరైతే వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్, చిన్నపిల్లలు ఉన్నారో అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. అమ్మోళ్ళు అది తీసిలేదు, ఇది తీసిలేదని బాధపడద్దు, సరేనా? అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండండి ఈరోజు. దాని అక్క.
పాలు పెట్టొచ్చా.
అందరికీ happy children's Day.
Happy children's day.